చిత్తూరు సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదం నలుగురిని బలి తీసుకుంది. తిరుపతి నుంచి మధురై వెళ్తుండగా గంగాసాగరం వద్ద ఆగి ఉన్న టిప్పర్ను ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ప్రమాద ధాటికి బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా బస్సులో ఉన్న 13 మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను వేలూరు సీఎంసీ, నరివి ఆసుపత్రులకు తరలించారు. రోడ్డు ప్రమాదం గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నారాయణప్పను అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, ప్రమాదం అసలు ఎలా జరిగింది, మృతుల వివరాలేంటి?
చిత్తూరు నగర శివారులోని గంగాసాగరం వద్ద ఈ తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. తిరుపతి నుంచి మదురై ట్రావెల్స్ బస్సు నగరం దాటిన తర్వాత గంగాసాగరం వద్ద రోడ్డు నిర్మాణంలో ఉన్న ప్రాంతంలో ఆగి ఉన్న ఒక టిప్పర్ ని ఢీకొట్టింది. దీంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న టిప్పర్ ని ఢీకొట్టిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఆ తర్వాత దాదాపు బోల్తా పడింది. బోల్తా పడి 20 అడుగుల మేర రోడ్డు నిర్మాణంలో ఉన్న ప్రాంతంలో గోతులోకి పడిపోతూ పక్కనే ఉన్న విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టడంతో ఆ విద్యుత్ స్తంభం బస్సులోకి దూసుకెళ్లింది. ఆ సమయంలో బస్సులో ముందు వైపు కూర్చున్న ఆ ప్రయాణికులకు ఆ స్తంభం, కరెంటు స్తంభం తగలడంతో సంఘటనా స్థలంలోనే నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో 13 మంది తీవ్రంగా గాయపడ్డారు. తీవ్రంగా గాయపడిన క్షతగాత్రులందరినీ వేలూరు సిఎంసి ఆసుపత్రితో పాటు నరివి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. తీవ్రంగా గాయపడిన వారిలో కొంతమంది పరిస్థితి ఆందోళనకరంగా ఉందని చెప్పి పోలీసులు ప్రకటించారు. ప్రమాద సమాచారం తెలిసి చిత్తూరు కలెక్టరు ఈ సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు బృందాలు సమన్వయపరుస్తూ క్షతగాత్రులను వెంటనే ఆసుపత్రికి తరలించడంతో పాటు తీవ్రంగా గాయపడిన ప్రయాణికులందరినీ మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అనుగుణంగానే సిఎంసి ఆసుపత్రితో పాటు పక్కన నర్వే ఆసుపత్రిలో కూడా క్షతగాత్రులకు చికిత్స అందిస్తున్నారు. అశ్విన్,
నారాయణప్ప, బస్సు డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణంగా కనిపిస్తుంది. డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారా?
తెల్లవారుజామున కావడం, నిద్రపోయే సమయం కావడంతో ఈ ప్రమాదం వేగంగా వెళ్తూ రోడ్డు నిర్మాణంలో ఉంది. అంతర్రాష్ట్ర రహదారి చెన్నై, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల ప్రాంతంలో ఉంటుంది. ఆ నిర్మాణాలు ఇటీవల కాలంలోనే చేపట్టారు. గత 5 సంవత్సరాలుగా పూర్తి అధ్వానం ఉన్న రోడ్డును ఇటీవలనే ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్డు నిర్మాణం చేపట్టారు. ఆ సమయంలో దాన్ని 4 లైన్లకు విస్తరిస్తూ రోడ్డు నిర్మాణాలు చేస్తున్న ఆ సమయంలో నిర్మాణాలు కోసం తవ్విన గుంతలు ఉన్నాయి. అదేవిధంగా రోడ్డు నిర్మాణంలో భాగంగా వినియోగిస్తున్న కంకరను ఇతర ఈ వస్తువులను తీసుకెళ్తున్న సమయంలో లారీ ఆగి ఉన్నప్పుడు నిద్రమత్తులో ఉన్న డ్రైవర్, అదే విధంగా కొంత ఈ చలికాలం అధికంగా ఉండడంతో మంచు కురుస్తున్న సమయం కూడా రోడ్లలో సరిగా కనపడకపోవడం, ఈ అంశాలు ఏంటి అన్నది నిద్రమత్తులో డ్రైవర్ ఉన్నారా లేక మంచు ప్రభావంతో ఎదురుగా ఉన్న లారీని గుర్తించలేకపోయాడా అన్న అంశంపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రధానంగా ప్రాథమికంగా అయితే డ్రైవర్ నిద్రమత్తులో ఉండడం, అదేవిధంగా వేగంగా వెళ్తుండడం కారణం అని చెప్పి గుర్తించారు. డ్రైవర్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆశీల్.
ధన్యవాదాలు నారాయణప్ప.